అండి అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గత రెండు రోజులుగా పడమటి సంధ్యారాగం ఇంకా మేఘ సందేశం సీరియల్ల సమ్మేళనం చూసాం కదండి. దాని తర్వాత కంటిన్యూయేషన్గా మేఘ సందేశం సీరియల్ ఈరోజు ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి శోభాచంద్రలాగా డ్రెస్ వేసుకొని అలా హాల్లోకి వెళ్ళగానే ఇక అపూర్వ అయితే ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మీ తప్పులు బయటపడతాయని నా బిడ్డనే చంపాలని చూస్తావా? ఇప్పుడు అర్థమైందా నేనెవరో? శోభాచంద్రని, నిన్ను వదలను అపూర్వ అని చెప్పేసి అలా భూమి అపూర్వ రెండు చెంపలు వాయిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ అయితే స్పృహ కోల్పోతుంది. తర్వాత ఏమో భూమి శరత్చంద్ర గదిలోకి వెళ్ళి అలా కుర్చీలో కూర్చొని అలా ఊగుతూ ఉన్నప్పుడు తన మువ్వలు సౌండ్ వస్తుంటాయి. ఆ చప్పుడికి ఇక శరత్చంద్ర నిద్రలేచి ఎవరు అని చెప్పేసి అడగగానే నేనే అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర కూడా నేనంటే అని చెప్పేసి అలా అడగగానే ఇక భూమి అయితే శోభాచంద్రని అని చెప్పేసి అనగానే ఇక శరత్చంద్ర అయితే ఎమోషనల్ అయిపోతూ శోభ శోభ నువ్వా మళ్ళీ ఇంతకాలానికి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే రావాల్సి వచ్చింది, నా బిడ్డని కాపాడుకోవడానికి నేను రావాల్సి వచ్చింది అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇంకెక్కడ బిడ్డ శోభ, ఆ రోజు నీతో పాటే కాలిపోయింది అని చెప్పేసి అనబోతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే అది అబద్ధం, తల్లి ఉండగా బిడ్డ ప్రాణాల్ని పోనిస్తుందా, నా బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పేసి భూమి చెప్తుంది. ఇక ఆ మాట వినగానే శరత్చంద్ర అయితే ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా, మన బిడ్డ బతికే ఉందా, ఎక్కడుంది, ఏం చేస్తుంది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఉంది, మీ మనసుకి దగ్గరగా ఉంది, నా అనుకునే వాళ్ళను వదులుకోలేక నా మనుషుల చుట్టూ నేను ఇన్నేళ్ళుగా తిరుగుతూ ఉన్నాను, అందుకే నా బిడ్డ రూపంలో మీకు దగ్గరగా వచ్చాను, మీ మనసు పెట్టి చూస్తే మీ బిడ్డ మీకు కనపడుతుంది అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏంటి ఇన్నేళ్ళుగా లేదు అనుకుంటున్నా నా బిడ్డ బ్రతికే ఉందా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి బిడ్డ విషయంలో ఏ తల్లి అబద్ధం చెప్పదు అని చెప్పేసి అనగానే ఇక శరత్చంద్ర అయితే అంటే మన బిడ్డ బతికే ఉందా, ఎక్కడ శోభ అని చెప్పేసి అలా మంచం దిగి రాబోతూ కింద పడిపోతాడు. ఇక అంతలోనే భూమి మాయమైపోతుంది. తర్వాత ఏమో శరత్చంద్ర ఇంట్లో అలా బయట వెతికేసి లోపలికి వస్తూ ఉంటే ఇక అపూర్వ శోభాచంద్ర ఫోటో దగ్గర స్పృహ కోల్పోయి ఉండటం చూసి అపూర్వ అపూర్వ ఏమైంది, ఏం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పేసి అలా శరత్చంద్ర అడుగుతూ ఉంటే అది బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర ఏమో అపూర్వ నీకు తెలుసా శోభచంద్ర వచ్చింది, మన బిడ్డ బతికే ఉంది అని చెప్పింది, నా బిడ్డ బతికే ఉందంట అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే అంతకంటే ముందు అపూర్వకి నా బిడ్డని చంపాలనుకుంటున్నావు కదా, అందుకే నీ ప్రాణాలు తీయడానికి వచ్చాను అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని బావతో ఇలా కూడా చెప్పిందా అంటే వాళ్ళ బిడ్డ బతికే ఉందా అని చెప్పేసి ఇక అపూర్వ తన మనసులో కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో అపూర్వ అయ్యో బావ అదంతా నీ భ్రమ, ఆ రోజే అక్కతో పాటు బిడ్డ కూడా చనిపోయింది కదా అని చెప్పేసి అలా అపూర్వ అంటూ ఉంటే లేదు అపూర్వ బతికే ఉంది, ఈరోజు శోభాచంద్ర చెప్పింది నాకు, ఇన్నేళ్ళుగా రాని శోభ ఇప్పుడు వచ్చి నిజం చెప్పింది అంటే నా బిడ్డ బతికే ఉందని కదా అర్థం అని చెప్పేసి శరత్ చంద్ర చెప్పి ఇక అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో అపూర్వ శోభాచంద్ర ఫోటో చూసుకుంటూ, అంటే నువ్వు ఇందాక నా బిడ్డ ప్రాణాలు తీయాలని చూస్తున్నావా అని చెప్పేసి అన్నావు, ఇప్పుడు బావతోనేమో మన బిడ్డ బతికే ఉంది అని చెప్పావు, అంటే నేను చంపాలి అనుకున్న ఆ భూమినేనా నీ బిడ్డ? వెళ్తూ వెళ్తూ నీ బిడ్డని ఈ భూమి మీద వదిలేసి వెళ్ళావా అని చెప్పి అపూర్వ అలా ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి ఇక గగను ఎక్కడ చూస్తాడా అని చెప్పేసి మువ్వల సౌండ్ రాకుండా మెల్లిగా అడుగులు అడుగు వేసుకుంటూ అలా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక అలా హాల్లోకి రాగానే పైనుంచి గగను ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కిందికి దిగడం చూసి ఏం చేయాలో తెలియక అక్కడే ఉన్న సోఫాలో అలా పడుకుంటూ పోతుంది. ఇక గగను అది చూసుకోకుండా అక్కడికి వచ్చి అక్కడ ల్యాప్టాప్ పెట్టుకొని సోఫాలో కూర్చొని అలా భూమి మీద చేతులు వేసి కూర్చొని ఉంటాడు. తర్వాత ఏమో గగన్కి నిద్ర రావడంతో అలా పడుకోబోతూ భూమి మీద చేతులు పెట్టేసి అలా పడుకొని అలా చూసేసరికి ఎదురుగా భూమి ఉంటుంది. అది చూసి ఇద్దరు ఒకేసారి కెవ్వుమని అరిచేస్తారు. తర్వాత గగన్ లైట్ వేసి, ఏయ్ ఏంటిది నువ్వా, నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు అని చెప్పేసి అలా గగను అడుగుతూ ఉంటే, నాకు నిద్ర రాలేదు అందుకని వచ్చి ఇక్కడ పడుకున్నాను, ఏమైంది అని చెప్పేసి అంటుంది భూమి. తర్వాత ఏమో భూమి, ఉండు ఆంటీని పిలిచి ఇప్పుడే చెప్తాను, నువ్వు నా మీద ఎక్కడెక్కడ చేతులు వేసావో అని చెప్పేసి అనగానే, ఏ ఏ ఆగు, ఏంటి ఇలాంటివన్నీ అమ్మకు చెప్తావా అని చెప్పేసి అంటే, చెప్తాను, మీరు మంచివారు అనుకుంటుంది కదా, మీరు ఎలాంటి పనులు చేస్తారో తెలియాలి కదా అని చెప్పేసి భూమి అనగానే, అమ్మ తల్లి నువ్వు సోఫాలో కలిసిపోయి అలా సోఫాలో పడుకుంటే నాకెలా తెలుస్తుంది, అందుకే తెలియకుండా చేతులు వేశాను. అది సరే నువ్వేంటి ఈ డ్రెస్లో ఉన్నావు, గదిలో నిద్ర రాలేదని ఇక్కడికి వచ్చాను అన్నావు సరే, కానీ ఈ డ్రెస్ ఏంటి అని చెప్పేసి అలా గగను అడగగానే, అదా డ్యాన్సు చంద్రముఖి సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నాను అందుకనే ఈ డ్రెస్ వేసుకొని వచ్చాను, ఇక నిద్ర వస్తుందని ఇక్కడే పడుకున్నాను అని చెప్పేసి అలా భూమి చెప్పగానే నమ్మచ్చా అని చెప్పేసి గగను అడుగుతాడు. ఏం నమ్మరా, కావాలంటే ప్రాక్టీస్ చేశాను, ఉండండి రెండు స్టెప్పులు వేసి చూపిస్తాను అని చెప్పేసి భూమి అనగానే, అమ్మ వద్దమ్మ తల్లి, నీ డ్యాన్సు ఎవరికి నేర్పించాలి అని చెప్పి ప్రాక్టీస్ చేసావో వాళ్ళ మీదే ప్రయోగం చెయ్యి, నా మీదొద్దు, వెళ్ళు వెళ్ళి పడుకో అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక భూమి అయితే సరే అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే శరత్ చంద్ర ఇంట్లో ఇక ఇందు పెళ్లి పనులు జరుగుతూ ఉంటాయి. ఇంట్లో అంతా హడావిడిగా ఉంటారు. ఒకవైపు ఏమో కృష్ణప్రసాద్ గుమ్మానికి మామిడి తోరణాలు కడుతుంటే ఇక చెర్రి ఏమో బంతిపూలు తీసుకొచ్చి ఇవి కూడా కట్టునానా అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ హడావిడిగా పనులు చేస్తుంటే, అమ్మ నీకెందుకు ఈ పనులన్నీ, మేము చేస్తాం కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఇక చెర్రి కూడా నేను కూడా అదే చెప్తున్నాను నాన్న, మనవరాలి పెళ్ళి దగ్గరుండి తన చేతులతో చేయాలి అని తెగ ఆరాట పడిపోయి ఇన్ని పనులు చేస్తుంది అని చెప్పేసి చెర్రి అంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారైతే నా మనవరాలి పెళ్ళి నా చేతులతో చేస్తేనే నాకు ఆనందం రా అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ కూడా అవునమ్మా నా కూతురు పెళ్లి పనులు నేను చేయకపోతే ఎలా, అందుకే నేను కూడా ఇలా చేస్తున్నాను, కూతుర్ని ఈ రోజు వరకే కదమ్మా కన్న కూతురులాగా చూసుకోగలం, పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకో ఇంటి కోడలు అయిపోతుంది కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అలా అంటూ ఉంటాడు. తర్వాత ఏమో మీరా బిందు నీ తోరణాలు తీసుకెళ్ళి ఆ గుమ్మానికి కట్టు అని చెప్పేసి ఇంకో గుమ్మానికి తోరణం కట్టమంటే బిందు అలా తీసుకెళ్తుంది. కట్టడానికి ట్రై చేస్తుంటే తనకు అందకపోవడంతో ఇక అది చూసిన చెర్రీ అయితే ఏంటి సిస్టర్ అందట్లేదా అని చెప్పేసి అనగానే అవును అందట్లేదు అంటే నీ హైట్కి ఇది అందుతుంది అని అనుకున్నావా, నీలాంటి వాళ్ళ కోసమే స్టూళ్ళు చైర్లు ఇవన్నీ తయారు చేశారు అని చెప్పేసి ఇక చెర్రీ వెళ్ళి స్టూల్ తీసుకొచ్చి అక్కడ పెట్టి ఇదిగో సిస్టర్ ఇప్పుడు ఇది ఎక్కి తోరణం కట్టు అని చెప్పేసి అంటుంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారైతే ఏరా మా అందరి చేత పనులు చేస్తున్నావు కానీ నువ్వు మాత్రం ఒక్క పని చేయట్లేదు అని చెప్పేసి అలా అంటూ ఉంటే అవును నాన్నమ్మ నువ్వేమో మనవరాలు పెళ్లి చేయాలని అన్ని పనులు చేస్తున్నాం, నానేమో కూతురు పెళ్లి చేయాలి అని చెప్పేసి తన చేతులారా అన్ని పనులు చేసేస్తున్నాడు, ఇదేమో నాక పెళ్ళికి నేనే పనులు చేస్తానని చేస్తుంది, ఇంకా నాకెక్కడ పనిచేసే అవకాశం ఇస్తున్నారు అని చెప్పేసి చెర్రీ అంటే ఇలా మాటలు చెప్పి తప్పించుకుంటావు కానీ ఒక్క పని కూడా చేయవా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. తర్వాత ఏమో వాళ్ళ అమ్మగారు మీరా నాకు కాస్త కాఫీ మా ఉదయం నుంచి తాగలేదు అని చెప్పేసి అడగగానే అలాగే అత్తయ్య గారు అని చెప్పేసి ఇక మీరా వెళ్ళి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందు ఇంకా నక్షత్ర ఇద్దరు కిందికి దిగిరావడం చూసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే ఇప్పుడు పెళ్లి కూతురి మొహంలో పెళ్లి కళ వచ్చింది, చాలా చక్కగా రెడీ చేసావమ్మా అని చెప్పేసి అలా అంటూ ఉంటారు. తర్వాత ఏమో మీరా అత్తయ్య గారు కాఫీ తీసుకోండి అని చెప్పేసి అలా ఇస్తుంది. ఆవిడ ఆ కాఫీ తాగగానే ఒసే మీరా నీకు పసుపు నీళ్ళకి కాఫీకి కూడా తేడా తెలియలేదా, అక్కడ పెట్టిన పసుపు నీళ్ళని కాఫీలాగా తీసుకొచ్చావేంటి అని చెప్పేసి అడుగుతుంటే అయ్యయ్యో అవి పసుపు నీళ్ళ అత్తయ్య, నేను కాఫీ అనుకుని వేడి చేసి మరీ తీసుకొచ్చాను అని చెప్పేసి అనగానే ఇక అందరూ నవ్వుతుంటారు. ఇక అప్పుడే చెర్రీ అయితే పసుపు నీళ్ళు కూడా ఆరోగ్యానికి మంచిదేలే నానమ్మ, తాగు, ఇది తాగితే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఏంటో అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. ఇక తర్వాత ఏమో మీరా నక్షత్ర వదిన ఎక్కడుంది అని చెప్పేసి అలా అడగగానే పైన ఎక్కడ ఉన్నట్టుంది అత్తయ్య అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే ఎందుకు అని చెప్పేసి అంటే అంటే ఇంకా ఏమేం పనులు చేయాలో వదిన్ని అడగాలి కదా అత్తయ్య అందుకనే అంటే అవునవును ఈ ఇంట్లో ఏ పని చేయాలన్నా మీ వదిన చెప్తేనే చేయాలి కదా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటారు. తర్వాత ఏమో మీరా వదిన అని చెప్పేసి అలా పైకి వెళ్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో అపూర్వ గదిలో శోభాచంద్ర ఫోటోను చూస్తూ చచ్చి కూడా మమ్మల్ని సాధించాలి అనుకుంటున్నావా శోభాచంద్ర, అందుకే కదా నీ ప్రాణం పోయేటప్పుడు కూడా నువ్వు ఒక ప్రాణం పోసి నీ బిడ్డను బయటికి వదిలేశావు, నీ గుర్తులు దాని దగ్గర వదిలిపెట్టావు, నీ గుర్తులు దాని దగ్గర చూసినప్పుడే నాకు అనుమానం వచ్చింది, అందుకే దాన్ని చంపించాలి అనుకుంటే అది చావు నుండి బయటపడింది, దానికి పుట్టుకతోనే నేర్పించినట్టున్నావు, చావు నుండి బయటపడటం ఎలాగో, ఇన్నేళ్ళుగా నేను నా బావతో బతకాలి అన్న నా కలకి అప్పుడు నువ్వు అడ్డొచ్చావు, నిన్ను చంపించేసి అడ్డు లేదు అనుకుంటే మళ్ళీ నీ బిడ్డ రూపంలో ఈ ఇంటికి పంపిస్తున్నావా నువ్వు, అది ఇప్పుడు నా వాళ్ళు నా ఇల్లు అని చెప్పేసి ఈ ఇంటికి వస్తే నా పరిస్థితి ఏంటి, నా కూతురు పరిస్థితి ఏం కావాలి? ఇప్పటి వరకు ఈ ఇంట్లో నేను నా కూతురు మకుటం లేని మహారాణిలాగా బతుకుతూ వచ్చాము. కానీ ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అపూర్వ అలా మాట్లాడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.